పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం ఎదుట కాంట్రాక్టు కార్మికులు ఒకరోజు టోకెన్ సమ్మె చేపట్టారు జీతాలు పెంపుతో పాటు కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ కర్మాగారం గేట్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యానికి వ్యతిరేకంగా కార్మికులు నినాదాలు చేశారు కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేస్తూ పనికి తగ్గట్టుగా జీతాలు చెల్లించడం లేదంటూ కార్మిక సంఘం నాయకులు అంబాటి నరేష్ ఆరోపించారు సంస్థకు వచ్చిన లాభాల నుంచి కార్మికులకు బోనస్ చెల్లించాలని పనికి తగిన వేతనంతో పాటు అలవెన్స్ లో డిమాండ్ చేశారు కర్మాగారంలో పనిచేస్తున్న కార్మికులకు కనీసం మంచినీటి సౌకర్యం లేదని పని వరకు ద్విచక్ర వాహనాలను అనుమతించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని లేదంటే నిరాహర దీక్షతో పాటు నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు ఆ గవర్నమెంట్ వల్ల మా నోట్లో మట్టి కొట్టిందా గవర్నమెంట్ మట్టి కొట్టకపోయింది ఈ గవర్నమెంట్లో మేము అడుగుతున్నాం మొన్న రోజున రేవంత్ రెడ్డి గారు డిలీ మేడమ్ నర్సింగ్ హాటెల్ ని మొన్న అక్కడ అడుగుతున్నా వినండి మీలా నరేష్ణ మాట దొర్కినట్లయితే కోపంతో బాధ మాట్లాడుతున్నండి బ్రిటిష్ కార్యం चल रहा है आपको डेमोक्रेसी में नहीं है आप आपके कानून नहीं लागू होता है क्या आप कानून ब्रिटिश कारయం चल रहा है आपको डेमोक्रेसी में नहीं है आप आपके कानून नहीं लागू होता है क्या आरएफसीఎల్ యాజమాన్యం కార్మికల శ్రమ తోటి 510 కోట్ల రూపాయల లాభాలు సంపాదించినప్పటికీ చర్చల పేరు మీద కాలయాపన చేస్తూ కార్మికులకు న్యాయమైనటువంటి డిమాండ్లు వేతనాల పెరుగుదల బోనస్ అలవెన్స్ ఇన్సెంటివ్లు ఇవ్వకుండా ఇవాళ రోడ్డు మీదకి ధర్నా కూర్చోబెట్టినటువంటిది పూర్తి యాజమాన్యం బాధ్యత వహించాలి సీజీఎం గారి మొండి వైఖరికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ లాభాలు వచ్చినాయని చెప్పి దబ్బలు దర్చుకొని ప్రశ్న సీజిఎం గారు ఇవాళ కార్మికులు రోడ్డు ఎకరానికి కూడా బాధ్యత తీసుకొని వెంటనే కార్మికులకు సంబంధించిన డిమాండ్లు పరిష్కరించి కార్మికులకు శ్రేయస్సు ఆలోచన చేయాలని చెప్పి మేము ఆరోగ్య యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాము ముఖ్యంగా చర్చల పేరు మీద లేబర్ డిపార్ట్మెంట్ల రోజు డేట్లు ఎక్స్టెన్షన్ చేసుకుంటా కాబట్టి రేపు రేపు కాబట్టి అని చెప్పి కాలయాపన చేస్తూ మభ్యపెడతా ఉన్నారు కార్మికులను కాబట్టి ఈ ఆగ్రహాన్ని ప్రజా ఆగ్రహాన్ని కార్మికుల ఆగ్రహాన్ని చవి చూడాల్సి వస్తుంది ఇవాళ ధర్నా మెరుపు సమ్మె జరిగిన ఆరోగ్య లో ఒకవేళ గిట్ల యాజమాన్యం పరిష్కరించకపోతే నిరవధికమైనటువంటి సమ్మె కూడా కూర్చుంటామని చెప్పి ఆర్ఎఫ్ యాజమాన్యాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం అలా పెరుగుదల బోనస్ లు అలవెన్సులు ఇవన్నీ కూడా లాభాల బోనస్ ఇవన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి ఆర్ఎఫ్ యాజమాన్యానికి మేము జారీ యూనియన్ ఫస్ట్ కార్మికులకు గడి ఎండలో ఇక్కడ నుంచి బ్యాగింగ్ వరకు రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాల్సిన పరిస్థితి బైక్లకు పర్మిషన్ ఇవ్వరు మరి అదే అదే ఎండలో తాగడానికి మంచి నీళ్ళు కూడా లేవు మాకు సరిగా ప్లస్ మాకు టీ టిఫిన్ టైం కూడా లేదు టిఫిన్ చేస్తే అన్నం లంచ్ మధ్యాహ్నం అన్నం తింటే గుట్టల కింద తిని పుట్టల కింద పడేట పరిస్థితి మాది మాకు కూర్చోడానికి ఒక స్థలం లేదు లంచ్ సమయంలో ఒక పది నిమిషాలు కనీసం విశ్రాంతి తీసుకుందామంటే కూడా మాకు లేదు అదే నడి ఎండలో పనిచేయాలి నడి ఎండలో తినాలి అదే నడి ఎండలో ఉండాలి అదే కాక మాకు సమయానికి పేమెంట్ కూడా రావట్లేదు మూడు నెలలు రెండు నెలలు ఒకసారి పేమెంట్ అడిగితే దాన్ని బెదిరింపులు గేట్ పాస్ ఇచ్చేయమని బెదిరింపు అలాగే మాకు ప్రతి ఒక కార్మికుడు చేసే ఒక ముగ్గురు చేసి నలుగురు చేసే పనిని ఒక్కరితోని ఇద్దరితో చేయిస్తారు నువ్వు అడిగితే ఒత్తిడి చేయాలి మీరే సమయం లేదు సందర్భం లేదు ఏదన్నా ఒత్తిడి ఇది మాకు జరుగుతుంది కాబట్టి మాకు అలవెన్స్ గురించి పేమెంట్ల గురించి అలాగే మాకు ఉండడానికి లంచ్లో కూర్చోడానికి స్థలం ఒక స్థలాన్ని కేటాయించాలి అదే మాకు ఒక పేమెంట్ లేదు వేజెస్ లేవు మాకు అన్ స్కిల్డ్ సేమీ స్కిల్డ్ స్కిల్డ్ అని చెప్పేసి హై స్కిల్డ్ అని వేజెస్ ఉన్నాయా అవి లేవు మాకు ఒక బోనస్ లేదు అలవెన్స్ లేవు రేక్ ఇన్సెంట్ మేము వ్యాగిన్ కొడతాం ఏ టైం కడితే ఆ టైం ఫోన్లు చేస్తారు ల రమ్మంటారు ఏ టైం పెడితే ఆ టైంకి రావాలి వ్యాగిన్ కొట్టాలే పోవాలి మళ్ళా మీది నుంచి వెళ్ళి జీతాలకి వెళ్ళి